ఇప్పటికే చితికిపోయిన రైతులపై భారీ వర్షం ఒక విపత్తులా మారిందని ఏపీసీసీ ప్రెసిడెంట్ షర్మిల అన్నారు. వైఎస్ఆర్ ఉన్నప్పుడు వ్యవసాయం ఒక పండుగలా ఉండేదని, జగన్ సర్కార్లో రైతుల పరిస్థితి అగమ్యగోచరంగా మారిందన్నారు. వేసిన పంటలు కొట్టుకెళ్లిపోయాయని, మళ్లీ పంటలు వేసే పరిస్థితి లేదన్నారు.
ఆంధ్రరత్న భవన్లో ఏపీసీసీ చీఫ్ షర్మిల విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రైతుల పరిస్థితిపై ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం రైతుల పరిస్థితిపై ఆలోచన చేయాలని అన్నారు. ఏపీపై బీజేపీ సవతి తల్లి ప్రేమ చూపిస్తూ ఒక మేలు కూడా చేయటం లేదని అన్నారు. ప్రత్యేక హోదా మీద కాంగ్రెస్ పోరాటం చేస్తూనే ఉంటుందని అన్నారు. హోదా మీద బీజేపీ మోసం చేస్తే వైసీపీ హయాంలో ఆ పార్టీ నేతలు ఒక ధర్నా కూడా చేయలేదని అన్నారు. పోలవరం మీద పట్టింపు లేదు, మూడు రాజధానులకు దిక్కు లేదని ఆమె విమర్శించారు. వినుకొండ మర్డర్ రాజకీయం కాదని, అది వ్యక్తిగత హత్యని ఆమె తేల్చి చెప్పారు.
క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. రాజధాని కథ ఏమిటి? రాజధాని కట్టుకోవాల్సిన అవసరం ఉంది. 2014లో చంద్రబాబు గారు చెప్పిన మాట 50,000 కోట్ల రూపాయలు కావాలి రాజధానికి అని. అదే ఇప్పుడు లెక్కేసుకుంటే కనీసం 1,00,000 కోట్ల రూపాయలైనా అవుతుంది. మరి ఆ లెక్కన మన రాజధాని, మా రాజధాని ఎప్పుడు అవుతుందో, బీజేపీ పార్టీ మీరు డబ్బులు ఎప్పుడు ఇస్తారో, కూటమి కట్టినందుకు చంద్రబాబు గారు, బీజేపీ పార్టీ కలిసి సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఉంది. వైజాగ్ స్టీల్కు సంబంధించి గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అయితే మాకేమి సంబంధమే లేదు, ప్రైవేటైజ్ అయితే అయిపోనీయండి అన్నట్టుగా వ్యవహరించారు. అసలు మా దగ్గర డబ్బులు లేవు అని ఎలక్షన్ క్యాంపెయిన్లో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి అడిగితే ఆయన అన్నారంట, అవునా నష్టాలలో ఉందా అని ఆశ్చర్యపోయాడట. అలాంటి ప్రభుత్వం నుంచి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వైజాగ్ స్టీల్ గురించి కొంతమంది ప్రైవేటైజ్ అవుతుందని కాదని అధికారంలో ఉన్న వాళ్ళే చెప్పి కన్ఫ్యూజ్ చేయగా.